ఏవండి, మన విధిరాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది అంటారు కదా, విధిరాతను జయించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఓ ఎందుకు లేరు, తప్పకుండా ఉన్నారు. ఈ పంచతంత్ర కథల్లో సోమాలికుడు అనే ఒక సాలి ఉన్నాడు.
సాలి అంటే?
సాలి అంటే వస్త్రాలు నేసేవారిని సాలి అంటారు. ఈ సోమాలికుడు చాలా గొప్పవాడు, చాలా నైపుణ్యం కలిగిన వాడు. ఇతని దగ్గరికి రాజులు మహారాజులు కూడా వచ్చి వస్త్రాలు నేయించుకుంటూ ఉండేవారు. అయితే ఇతనికి ఎంత వస్త్రాలు నేసినా కానీ ఆదాయం మాత్రం చాలా తక్కువగా ఉండేది. ఇతని కంటే ముతక పంచలు, సాధారణ వస్త్రాలు నేసేవారికి ఎక్కువ ఆదాయం వస్తూ ఉండేది. దీంతో విసుగు చెందిన ఈ సోమాలికుడు ఈ డబ్బు రాని ఈ ఊరు నాకెందుకని ఆ ఊరు వదిలి వర్ధమానపురం వెళ్ళాలని అనుకుంటాడు. అప్పుడు భార్యతో చెప్తాడు. భార్య అంటుంది, ఇక్కడ లేని ఐశ్వర్యం అక్కడ ఉంటుందా? మన విధిరాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది, ఇక్కడే ఉందాం అని అంటారు. అప్పుడు ఈ విధిరాత నమ్మేవాళ్ళు ఒట్టి అమాయకులు. నేను విధిరాతను నమ్మను, నా శక్తిని నమ్ముకుంటాను, కష్టపడి పనిచేస్తాను అని వర్ధమానపురానికి బయలుదేరాడు మన సోమాలికుడు. దారిలో వెళుతూ ఉండగా వెళుతూ ఉండగా చాలా ఊర్లు దాటిన తర్వాత వర్ధమానపురం వస్తుంది. అక్కడ తన పనిని మొదలు పెడతాడు. చక్కగా వస్త్రాలు నేస్తూ ఉంటాడు. అలా మూడు సంవత్సరాలు అక్కడే ఆ వర్ధమానపురంలో ఉండి ఆ తర్వాత మూడు వందల బంగారు నాణ్యాలు సంపాదించి తిరుగు ప్రయాణం కట్టాడు. ఎందుకోసం అంటే తన భార్యకి ప్రేమగా కష్టపడిన కష్టార్జితంతా కూడా చూపించడానికి బయలుదేరాడు మన సోమాలికుడు. అయితే దారిలో వస్తుండగా ఒక నది ఎదురవుతుంది. ఆ నదిని దాటుతాడు. ఆ నదిని దాటిన తర్వాత ఒక మహా అరణ్యం వస్తుంది. ఆ మహారణ్యంలో మార్గ మధ్యలో వస్తూ ఉంటే ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. మర్రి చెట్టు కనిపించగానే పొద్దుపోతుంది. పొద్దుపోయిన తర్వాత మరి నిద్రపోవాలి కదా. అక్కడ ఆ మర్రి చెట్టుకి ఒక మంచ ఏర్పాటు చేసి ఉంటుంది. ఆ మంచెలో పైకెక్కి పడుకుంటాడు ఈ సోమాలికుడు. పొద్దుపోయింది కదా, నిద్రపోయాడు. ఈ సోమాలికుడు ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, తనకి నిద్రపోయిన తర్వాత కలలు వస్తే ఆ కలలు చాలా కాలం గుర్తుంటాయి. అందువల్ల మనకి ఇతనికి ఏ కల వచ్చినా కానీ బాగా జ్ఞాపకం ఉంటుంది. అలానే సోమాలికుడు నిద్రపోయాడు, కల వచ్చింది. కలలో ఇద్దరు వ్యక్తులు వచ్చారు, కర్తకుడు, కర్మకుడు.
కర్తకుడు కర్మకుడు అంటే ఎవరు? దయ్యాలా భూతాలా?
దయ్యాలు కాదు, భూతాలు కాదు.
కర్మకుడు అంటే చేసిన పనికి ఫలితాన్ని ఇచ్చేవాడు, కర్తకుడు అంటే చేస్తున్న పనికి ఫలితాన్ని ఇచ్చేవాడు.
ఓహో, అవునా?
అవును. ఈ కర్తకుడు కర్మకుడు ఇద్దరు కూడా కళ్ళ వచ్చిన తర్వాత మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎవరు ఎవరితో అంటే కర్మకుడు కర్తకుడితో అంటున్నాడు. ఇలా అంటున్నాడు, ఏమోయ్ కర్తక, ఇతనికి బ్రతికే లేని లేకుండా చేశాను కదా, నేను అలా చేయమన్నాను కదా, నువ్వు అలా చేశావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇతనికి ఏకంగా మూడు వందల బంగారు నాణ్యాలు ఇచ్చావు అని కర్తకుడితో అనగానే కర్తకుడు అంటున్నాడు, నేను మనుషులు ప్రయత్నం చేస్తే ఫలితాన్ని వెంటనే ఇస్తాను, అది నా విధి, అది నా ధర్మం. కానీ నీకు నచ్చలేదనుకో బంగారు నాణ్యాలు తీసేసుకో అనగానే వెంటనే ఈ యొక్క కర్మకుడు ఆ బంగారు నాణ్యాలు అలా తీసేసుకున్నాడు. వెంటనే మెలకు వచ్చింది మన సోమార్కుడు. చూడగానే బంగారు నాణ్యాలు మాయమైపోయాయి. అరే ఇదేంది ఇలా జరిగిందని, నా భార్యకి నా ముఖం ఎలా చూపించను, మూడు సంవత్సరాలు కష్టపడితే తప్ప ఈ బంగారు నాణ్యాలు నాకు రాలేదు, ఎలాగైనా సరే మరలా డబ్బుతోనే మా యొక్క ఇంటికి చేరతానని సోమారికుడు వెనక్కి తిరిగి ప్రయాణం మొదలుపెట్టాడు. అలా వెళ్ళిపోయి వెళ్ళిపోయి చివరికి వర్ధమానపురం చేరాడు. చేరిన తర్వాత మరలా యథావిధిగా ఆ యొక్క వస్త్రాలను వేయడం మొదలుపెట్టాడు. అయితే ఈసారి పట్టుదలతోటి బాగా కష్టపడి ఏడాదంతా కష్టపడ్డాడు. అయితే ఈసారి మూడు వందలు కాదు, ఏకంగా ఐదు వందల బంగారు నాణ్యాలు అతను సంపాదించగలిగాడు. మరలా తన భార్యకి ప్రేమగా ఈ బంగారు నాణ్యాలు చూపిద్దామని మన వర్ధమానపురం నుంచి సోమాలికుడు బయలుదేరి వస్తూ ఉండగా వస్తూ ఉండగా ఒక నది అడ్డం వచ్చింది. మరలా మహారణ్యం వచ్చింది. మరలా పొద్దుపోయింది. మరలా మర్రి చెట్టు వచ్చింది. మరలా మంచం ఎక్కాడు. అలా నిద్రపోయాడు.
మంచి అంటే ఏంటి?
మంచ అంటే చేలల్లోనూ పొలాల్లోనూ కర్రలతో కట్టి పడుకోవడానికి వీలుగా వేసుకునే దాన్ని మంచ అంటారు. అలాంటి మంచ ఎక్కి ఆ మర్రి చెట్టు మీద నిద్రపోయాడు. మరలా కల వచ్చింది. ఆ కలలో ఈ యొక్క కర్మకుడు కర్తకుడు మరలా వచ్చారు. రావడంతో మళ్ళీ మాట్లాడుకుంటున్నారు. ఏమోయ్ కర్మకుడు అంటున్నాడు కర్తకుడు, ఏమోయ్ కర్తక, మరలా పోయినసారి మూడు వందల నాణ్యాలు ఇచ్చావు, బాగానే ఉంది, మరి ఇప్పుడు ఏంటి ఏకంగా మళ్ళీ ఐదు వందల నాణ్యాలు ఇచ్చావు అని అడిగాడు. ఓహో అదే, అతను కష్టపడ్డాడు, ఫలితానికి పడు నా బాధ్యత, నా ధర్మం, అది నేను నెరవేర్చాను, నీకు నచ్చకపోతే మళ్ళీ బంగారాలు తీసేసుకో అని కర్తకుడు అనగానే వెంటనే ఆ బంగారాలు ఇలా తీసేసుకున్నాడు కర్మకుడు. తీసుకోగానే వెంటనే చటుక్కన మెలకు వచ్చింది మన సోమారికుడికి. మెలకు రాగానే మళ్ళీ సంచిలో వెతికాడు. ఎంత వెతికినా కానీ ఆ బంగారాలు కనిపించలేదు. మరలా వెతికాడు, మరలా కనిపించలేదు. మరలా వెతికాడు, మరలా కనిపించలేదు.
చిల్లిగవ్వ లేకుండా నా భార్య ముఖం నేను చూపించనని ఇక ఏం చేసేది లేదు. ఎన్నిసార్లు వచ్చినా ఇలానే జరుగుతుంది, రెండవసారి ఇలా జరిగింది, ఇంకా జరగడానికి <clears throat> వీల్లేదని మన సోమాలికుడు వెంటనే ఆ దగ్గరలో ఉన్న దర్భలు తీసుకొని బాగా తాడులా చుట్టి చెట్టుకి కట్టేశాడు. కట్టేసి ఊరేసుకొని దూకబోయాడు.
దూకాడా?
దూకాడు, చనిపోలేదు.
ఓహో.
చనిపో అలా చనిపోకుండా ఉండేసరికి వెంటనే కర్తకుడు కర్మకుడు ఇద్దరు ప్రత్యక్షమయ్యారు. ఓ సోమాలిక, నువ్వు మంచి ప్రయత్నం చేసేటువంటి ఇది ఉన్నవాడి, మంచి పట్టుదల కలిగిన వాడి, అందువల్ల నువ్వు చావడానికి వీల్లేదు, నీకేం వరం కావాలో కోరుకొని కర్తకుడు కర్మకుడు అడిగారు. అప్పుడు సోమాలికుడు ఇలా అడిగాడు, నాకు మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వండి అని అన్నాడు. అసలు నీ దగ్గర చిల్లిగవ్వ కూడా ఇప్పుడు లేదు, ఐశ్వర్యం అడుగుతున్నావు, ఇదే నీకు న్యాయమా అని కర్తకుడు అడిగాడు. న్యాయమో అన్యాయమో నాకు తెలియదు, నాకు మాత్రం డబ్బు కావాల్సిందే. నేను మూడు వందల నాణ్యాలు పోగొట్టుకున్నాను, ఐదు వందల నాణ్యాలు పోగొట్టుకున్నాను, కాబట్టి నేను ఐశ్వర్యవంతుని అవ్వాల్సిందే అని అన్నాడు. అయితే నువ్వు ఒక పని చెయ్యి, మీ ఊరు వెళ్ళిపో. మీ ఊరిలో ఇద్దరు వర్తకులు ఉంటారు, ధనగుప్తుడు, భుక్తధనుడు.
ధనగుప్తుడు భుక్తధనుడు అంటే ఎవరు?
ధనగుప్తుడు అంటే డబ్బు బాగా కలిగిన వాడు, భుక్తధనుడు అంటే తినడానికి తిండి కలిగి, ఉండడానికి ఇల్లు కలిగి, నలుగురు వస్తే భోజనం పెట్టగలిగిన వాడు. వీరిలో నీకు ఎవరైతే నచ్చుతారో వారిలాగే నువ్వు ఉండిపోవచ్చు అని చెప్పి కర్తకుడు కర్మకుడు ఇద్దరూ మాయమైపోయారు. సోమాలికుడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఈ ఇద్దరు వర్తకుల గురించి గాలించాడు. ఊర్లో అడగ్గా భుక్తధనుడి ఇల్లు తెలుసుకున్నాడు, ధనవంతుడి ఇల్లు మాత్రం తెలుసుకోలేకపోయాడు. ఆ ధనగుప్తుడి ఇల్లు ఎక్కడెక్కడ వెతగ్గా వెతగ్గా ఒక పెద్ద ఆయన అడిగితే ఆయన చెప్పాడు. ఆ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాడు. సాయంత్రం అయింది. ఈలోపు ధనగుప్తుడి భార్య బయటకు వచ్చి, ఏమిటి ఇక్కడ కూర్చున్నాను అడగ్గా, నేను మీ ఇంటికి అతిథిగా వచ్చాను, నాకు భోజనం పెట్టండి అంటే సరే కదా అని ఆవిడ భోజనం పెట్టింది. ఈలోపు ధనవంతుడు వచ్చాడు. వచ్చి ధనగుప్తుడు అంటున్నాడు, ఏమే నీకు తెలుసు కదా మనం ఎవరికి దాన ధర్మాలు చేయము, ఎవరికి భోజనం పెట్టకదా అని గట్టిగా గద్దించాడు. వెమ్మటే భార్య కళ్ళలో నీళ్లు పెట్టుకొని దీనంగా అక్కడే ఉండిపోయింది. ఇది చూసిన సోమాలికుడు మనసు కలత చెంది అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపో అక్కడి నుండి సోమాలికుడు భుక్తధనుడి ఇంటికి వెళ్ళిపోయాడు. భుక్తధనుడు సాధారణంగా ఆహ్వానించి పట్టు వస్త్రాలు ఇచ్చి భోజనం పెట్టి విశ్రాంతి గది చూపించాడు. విశ్రాంతి గది వెళ్ళిపోయి నిద్రపోయాడు సోమాలికుడు. యథావిధిగానే నిద్రలో కల వచ్చింది. ఆ కలలో కర్తకుడు కర్మకుడు ఇద్దరు వచ్చారు. కర్మకుడు కర్తకుడితో అంటూ ఉన్నాడు, అసలే ఈ భుక్తధనుడి వద్ద ధనం లేదు కదా, ఎందుకు ఖర్చు పెట్టించావు అని అడగగానే రేపు రాజా ఆహ్వానం రాబోతుంది, రాజ బహుమానాలు రాబోతున్నాయని చెప్పాడు. తెల్లవారింది. సోమాలికుడు నిద్రలేచి చూడగానే ఇంటి వద్ద రాజభట్లు ఉన్నారు రాజ బహుమానాలతో. అప్పుడు భుక్తధనుడు అడిగాడు, ఎందుకు నాకు ఈ యొక్క బహుమానాలు అనగానే, మీరు ప్రతిరోజు అందరికీ భోజనాలు పెడుతూ ఉన్నారు కదా, మీ దానగుణం గురించి రాజుగారు తెలుసుకున్నారు, అందుకే ఈ బహుమానాలు పంచారు అనగానే అప్పుడు సోమాలికుడు ఇలా భావిస్తాడు, ధనవంతుడయ్యుండి కూడా ఇంత అన్నం పెట్టలేని ఆ ధనగుప్తుడి కంటే తనకు కలిగినంతలోనే ఇతరులకు భోజనం పెట్టే ఈ యొక్క భుక్తధనుడే గొప్పవాడు, ఇతరులాగే నేను ఉండాలి అని అనుకోగానే తదాస్తు అని కర్మకుడు కర్తకుడు ఇద్దరు దీవించారు. ఈ కథల నీతి ఏమిటంటే, పట్టుదలతో కష్టపడితే విధినైనా మనం ఎదిరించగలం.